మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువా, సీతగా ధరణి జాతగా సహనశీలం చాటినది, రాధగా మధుర బాధగా ప్రణయగాథల మీటినది, మొల్లగా కవితలల్లగా తేనె జల్లు కురిసినది, లక్ష్మిగా ఝాన్సీ లక్ష్మిగా సమర రంగాన దూకినది, మానవజాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువా. నాటి పురాణ స్త్రీల నుండి నేటి ఆధునిక స్త్రీల వరకు ఎందరెందరో మహిళామణులు అనేకానేక రంగాల్లో మహోత్కృష్ట స్థానాలను అధిరోహించారు. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని చంటిపాపలు చేసి ఇంటి ఊయలలూపిన సతీ అనసూయ, మరణించిన భర్తను తిరిగి బ్రతికించుకున్న సతీ సావిత్రి, ఆలయమేలా అర్చనలేలా ఆరాధనలేలా పతిదేవుని పద సన్నిధి మించినది వేరే కలదా, అదే పతి పెన్నిధి కాదా, అదే పరమార్థము కాదా అని దేవదేవుని కంటే పతిదేవుడే మిన్నయని కీర్తించి భర్త ప్రాణాలను కాపాడుకోవడానికి సూర్యోదయాన్ని సైతం నిలువరించిన సతీ నర్మదాదేవి లాంటి పతివ్రతలు ఈ గడ్డపై జన్మించి పునీతులయ్యారు. శాతవాహనుల కాలంలో గౌతమి, యజ్ఞశ్రీ మున్నగు రాణులు ఆంధ్రదేశాన్ని శాసించారు. ఆధునిక కాలంలో భారత ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని బ్రిటిష్ వాళ్లను గడగడలాడించిన ఝాన్సీ లక్ష్మీబాయి, గాంధీజీ అహింసా మార్గంలో పయనించి స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలు శిక్షలను అనుభవించిన సరోజినీ నాయుడు, దుర్గాబాయి దేశ్ముఖ్, దువ్వూరు సుబ్బమ్మ వంటి వనితలు, మానవతామూర్తి అయిన మదర్ తెరీసా, అన్నార్తుల ఆకలి తీర్చిన డొక్కా సీతమ్మ, సమర్థులైన ప్రధానులుగా పేరు తెచ్చుకున్న శ్రీలంక ప్రధాని సిరిమావో బండారునాయకి, భారత ప్రధాని ఇందిరాగాంధీ, బ్రిటన్ ప్రధాని మార్గరెట్ థాచర్, భారత అంతరిక్ష మహిళామణులు కల్పనా చావ్లా, సునీతా విలియమ్స్, భారత తొలి మహిళా ఉపాధ్యాయుని, రచయిత్రి, సంఘ సంస్కర్త అయిన సావిత్రిబాయి పూలే, ఐర్లాండులో జన్మించి మన దేశంలో స్త్రీ విద్యా వ్యాప్తి, బాల్య వివాహాల నిషేధం, వితంతు పునర్వివాహాల ప్రోత్సాహం, ఓటు హక్కు కోసం పోరాటం సల్పిన ముగ్గురు ఐరిష్ మహిళలు Annie Besant, Margaret Cousins, Sister నివేదితల సేవలు అజరామరమైనవి.
స్త్రీ విద్యా వ్యాప్తికై తాలిబన్ల తుపాకీ గుళ్లకు ఎదురొడ్డి నిలిచిన పాకిస్తానీ వనిత, 17 ఏళ్లైనా నిండకుండానే నోబెల్ బహుమతి పొందిన మలాలా సేవలు మరువరానివి. ఈ విధంగా ప్రపంచంలో వివిధ రంగాల్లో పేరొందిన మహిళామణులు ఎందరో ఎందరో ఎందరెందరో. సృష్టి పూర్ణానుస్వారమైతే, అంటే నిండు సున్నా అయితే, దానిలో స్త్రీ పురుషులు చెరి అర్ధభాగాలు అంటుంది తత్వం. భగవంతుడు అర్ధనారీశ్వరుడు అంటుంది భారతీయ చింతన. స్త్రీలు పురుషులు సమానమే అయినా పురుషుడు స్త్రీ కన్నా కాస్త ఎక్కువ అంటుంది అనుభవం. అందుకని స్త్రీ పురుష సమానత్వం కోసం ఎన్నో ఉద్యమాలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. వాటి ఫలితంగానే మహిళా దినోత్సవాలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం మనం జరుపవలసిన మహిళా దినోత్సవాలు 3 ఉన్నాయి. మొదటిది స్వాతంత్ర సమరయోధురాలు భారత కోకిల అయిన సరోజినీ నాయుడు జన్మించిన ఫిబ్రవరి 13వ తారీఖును జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటాం. రెండోది, మహిళలు చట్టసభల్లో ఓటు వేసేలా చట్టం తీసుకొచ్చిన 1920 సంవత్సరం ఆగస్టు 26వ తారీఖును జ్ఞాపకముంచుకోవడానికి గాను ఆగస్టు 26వ తారీఖును జాతీయ మహిళా సమానత్వ దినోత్సవంగా 1973 ఆగస్టు 26 నుండి జరుపుకుంటున్నాం. కానీ ప్రస్తుతం ఈ రెండు దినోత్సవాల్ని జరపడం ఇంచుమించు మరిచిపోయాం. ఇహ మూడోదైన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మాత్రం ప్రతి సంవత్సరం మార్చి 8వ తారీఖున జరుపుకుంటున్నాం. 1857వ సంవత్సరం మార్చి 8వ తేదీన అమెరికాలోని న్యూయార్క్ నగరంలో దుస్తుల తయారీ రంగంలోని స్త్రీలు రోజుకు 8 గంటలు మాత్రమే పనివేళలు ఉండాలని, పురుషులతో సమానంగా వేతనం ఉండాలని ఉద్యమించారు. 1908 సంవత్సరంలో మరల అదే న్యూయార్క్ నగరంలో స్త్రీ కార్మికులు తమ ఓటు హక్కు కోసం, ఫ్యాక్టరీలలో బాల కార్మికుల నిషేధం కోసం పోరు సలిపారు. స్త్రీలు ఉద్యమించిన ఈ మార్చి 8వ తేదీని ప్రాతిపదికగా తీసుకుని ఐక్యరాజ్య సమితి UNO వారు 1975వ సంవత్సరం మార్చి 8వ తేదీ నుండి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరపడం మొదలుపెట్టారు. అలా మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా అవతరించింది. ఆధునిక స్త్రీ చరిత్రను తిరగరాస్తుందని ద్రష్ట మహాకవి అయిన గురజాడ అప్పారావు చెప్పి 100 ఏళ్లు దాటింది. ఆయన చెప్పినట్లుగానే ఆధునిక మహిళలు అన్ని రంగాల్లో తమ సత్తా చాటుకుంటున్నారు, తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. విద్య, క్రీడ, రాజకీయ, ఆర్థిక, అంతరిక్ష, విజ్ఞాన శాస్త్ర పరిశోధన, పారిశ్రామిక నిర్మాణ, సామాజిక సేవ, వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో ఒక్కటేమిటి, ఇంకా ఎన్నెన్నో రంగాల్లో ముదితల్ నేర్వగరాని విద్య గలదే అన్నట్లు ముందుకు దూసుకెళ్తున్నారు. చదువన్నేర్తురు పురుషుల వలెనే శాస్త్రంబుల్ పఠింపించుచో అదుమన్నేర్తురు శత్రుచేనల దుర్వ్యాపారముల్ నేర్పినన్, ధనుర్వ్యాపారముల్ నేర్పినన్. ఉదితోత్సాహముతోడ నెలగలరీయుర్విన్ ప్రతిష్ఠించుచో ముదితల్ నెర్వగరాని విజగలదే ముద్దార నేర్పించినన్ అని చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు అన్నట్లు నేటి స్త్రీలు ప్రవేశించని రంగమే లేదు. పురుషుల వలె స్త్రీలు ఏ శాస్త్రమైనా చదవగలరు. యుద్ధ విద్యలు నేర్పిస్తే ఏ సైన్యాన్నైనా ఎదిరించి గెలవగలరు. ఏ పీఠాన్నైనా ఎక్కి పరిపాలించగలరు. వారికి ముద్దు ముద్దుగా విద్య నేర్పితే ఎంత కష్టమైన విద్యనైనా వారు నేర్చుకుంటారు. కార్యేషు దాసీ కరణేషు మంత్రీ భోజ్యేషు మాతా శయనేషు రంభా రూపే చ లక్ష్మీ క్షమయా ధరిత్రీ షట్కర్మయుక్తా కులధర్మపత్ని. సేవకురాలిగా, సలహాదారుగా, తల్లిగా, ప్రియురాలిగా, సౌందర్యవతిగా, ఓర్పుకు మారుపేరైన భూదేవిగా స్త్రీ బహుపాత్రాభినయం చేస్తుంది. అపురూపమైన దమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా. అందుకే ఆలయాన వెలసిన దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అన్నారు. గృహసీమ నుంచి గగనతలం దాకా అన్ని రంగాల్లోనూ ఎంతో కృషి, పట్టుదల, ఓర్పు, నేర్పులతో మున్ముందుకు సాగిపోతోంది నేటి మహిళ. ఎందరో మహిళలు science, technology, engineering, maths, STEM, STEM రంగాల్లో రాణిస్తూ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తమదైన ప్రతిభను చూపుతున్నారు. ఈ విధంగా ఆధునిక స్త్రీ అభ్యున్నతి పొందడం నాణ్యానికి ఒక పార్శ్వమైతే, లింగ వివక్షతతో స్త్రీలను చిన్నచూపు చూడడం, స్త్రీలపై అత్యాచారాలు, హత్యాచారాలు పెచ్చుమీరడం మరో పార్శ్వం. స్త్రీలను గౌరవించు దేశము మనదని చెప్పుకొనుటగాని గొప్ప చేసి కార్యరూపమందు కానరాదా లక్షణము నేడు వాస్తవమునందు. స్త్రీలు నిర్భయముగా తిరుగలేకున్నారు నగరములను పట్టణములలోను పల్లెలందునైనా, పగలైన రేయైనా లేదు రక్షణము లేదు లేదు.
అంటున్నారు చంద్రం గారు ఎచ్చట స్త్రీలు పూజింపబడుదురో అనే పద్య కవితలో. రక్షణ లేకపోవడంతో స్త్రీల మాన ప్రాణాల్ని హరిస్తూ దారుణ మారణకాండ సృష్టిస్తున్న కామాంధులైన మృగాళ్లకు శీఘ్రగతిన కఠిన శిక్షలు పడేటట్లు చట్టాలను సవరించాలి. మహిళా పోలీస్ స్టేషన్లు, మహిళా కోర్టులు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి బాధితులకు సత్వర న్యాయం జరిగేటట్లు చూడాలి. అప్పుడే ఈ అత్యాచారాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలు కూడా ఆహార్యం విషయంలో, అంటే కట్టు బొట్టు బట్టల విషయంలో సాంప్రదాయాలు పాటిస్తూ తప్పుడు కేసులు పెట్టకుండా న్యాయబద్ధంగా వ్యవహరించాలి. 2017 నుండి వచ్చిన మీటూ అంటే నన్ను కూడా బాధించారు ఉద్యమం కూడా స్త్రీలపై లైంగిక వేధింపుల నుండి కొంత రక్షణ కల్పిస్తుంది. ఏమైనా జనాభాలో సగభాగమై ఉన్న మహిళలకు అభివృద్ధిలో అవకాశాలు మాత్రం అత్యసరుగానే లభిస్తున్నాయి. ఇందుకుగాను మహిళా సాధికారిత, ఉమెన్ ఎంపవర్మెంట్ సాధించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. సాధికారత అంటే అన్ని రంగాల్లో సమానావకాశాలు, అంతటా సమానత్వం, అంతేగాని కేవలం ఉద్యోగావకాశాలు, రాజకీయాధికారమో కాదు. అందువల్ల స్త్రీ సాధికారతే చుక్కాని కావాలి. మహిళా సాధికారత సాధించాలన్నా సమాజంలో ఉన్న అసమానతలు, లింగ వివక్షత రూపుమాపాలన్నా మహిళలంతా ఉన్నత విద్యావంతులు కావడమే కాక నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలి. మహిళలు డిజిటల్ అక్షరాస్యులైతే వారి పిల్లలను సాంకేతిక అంశాలలో మేటిగా మార్చడమే కాక వారు ఉపాధి వ్యాపార రంగాల్లో రాణించవచ్చు. మహిళలకు డిజిటల్ ఆర్థిక వ్యవస్థ గూర్చి తర్ఫీదు ఇస్తే వారి కుటుంబాల్లో పండించిన పంటలు విక్రయించుకునేందుకు వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్, యూట్యూబ్లు మాధ్యమాలు వినియోగించుకుంటారు. నేరాలు, దాడులపై ఆన్లైన్ ఫిర్యాదు చేసే విధానాన్ని కూడా తెలుసుకుంటారు. ఈ విధంగా మహిళలను తీర్చిదిద్దితే దేశ ఆర్థికాభివృద్ధిలో కీలక పాత్ర పోషించడమే కాక మహిళా సాధికారిత సాధించబడుతుంది. మహిళా సాధికారతతోనే పురోగతి.